నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అధ్యక్షుల వారి మధ్యలో అధ్యక్షులు అధ్యక్షుల వారు వేదిక పైకి వచ్చారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది,
మీ చేతిలో జెండాలన్నీ ఊపండి, మీ చేతిలో జెండాలన్నీ ఊపండి.
ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
అధ్యక్షుల వారికి స్వాగతం పలుకుతున్నది. ఈ దీన్ని కనెక్ట్ చేయండి.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
అధ్యక్షుల వారికి ఈ సభ వేదిక స్వాగతం పలుకుతున్నది.
పెద్ద కొడుకు నీవై ఉన్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పాట పాట
ఇంటి పెద్ద నీవై.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్ప నీరాజనం ఘటించవలసిందిగా కోరుతున్నాం. పుష్ప నీరాజనం ఘటించవలసి మీరందరూ వెళ్ళి మీ సీట్లో కూర్చోండి సార్. అధ్యక్షుల వారు వెనక మీరందరూ రండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్.
Chandrababu గారి నాయకత్వం, Chandrababu గారి నాయకత్వం, ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్.
దయచేసి మీ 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 ఆసనాల్లో ఆశీనులు కావాల్సి కోరుతున్నాం. మీ మీ
నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో.
మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సిన కోరుతున్నాం. దయచేసి
దళపతి పసుపు గడపల ఛత్రపతి
మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సిన కోరుతున్నాం.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసను సంతకం.
ఆపేయండి అమ్మా, ఇక్కడ వెళ్తారు మీ మీ సీట్లో కూర్చోండి, మీ మీ సీట్లో కూర్చోండి. దయచేసి మీ మీ ఆసనాల్లో ఆశీనులు కావాల్సిన కోరుతున్నాం.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంటే నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి, జనపతి పచ్చని బతుకుల ఛత్రపతి.
మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా గౌరవంగా కోరుతున్నాం. దయచేసి కూర్చోవాలమ్మా, కార్యక్రమం ప్రారంభించుకుందాం. దయచేసి కూర్చోవాలండి ప్లీజ్. దయచేసి అందరు కూర్చోవాలి. అధ్యక్షుల వారు జెండా ఊపినప్పుడు మీ చేతుల్లో జెండాలు కూడా ఊపండి. మీ చేతుల్లో జెండాలు కూడా ఊప- పాట పెట్ట, పాట పెట్టు, సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టమ్మా,
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ బీసీ.
ఇంకా సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు. అధ్యక్షుల వారితో మీరు కూడా జెండా ఊపాలండి.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం.
జెండా జెండా ఊపాలండి అందరూ. మీ చేతుల్లో జెండాలు ఊపాలి.
ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం బరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం.
అధ్యక్షుల వారితో పాటు జెండా ఊపాలి. అక్కడ గ్రీన్ టవల్ ఆపండి, గ్రీన్ టవల్ ఆపండి.
బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధన.
దయచేసి మీ మీ ఆసనాలు కూర్చో అమ్మా, కూర్చోండి అమ్మా, వెళ్ళండి మీరు ప్లీజ్. దయచేసి వెళ్ళాలి మీ సీట్లోకి ప్లీజ్. అమ్మా షఫీ వెళ్ళమ్మా ప్లీజ్, మీ సీట్లో కూర్చోండి అమ్మా. కార్యక్రమం ప్రారంభించుకుందాం. మీ మీ సీట్లో కూర్చోవాలండి. గాంధీ మీ సీట్లో కూర్చోవాలి. కార్యక్రమం ప్రారంభించుకుందాం. దయచేసి మీ మీ ఆసనాలు ఆశలు కావాల్సిన కోరుతున్నాం. మీరు అడ్లేవాలా? కెమెరాలకు అడ్లేవాలా? తమ్ముడు గళ్ళ చొక్క వెనకరమ్మా, కెమెరాలకు అడ్డు ఉన్నారు మీరు. మీ సీట్లోకి వచ్చేయండి సరిగ్గా. ఈ షాల్ తమ్ముడు ఎవరు? వెనక్కి వచ్చామని కూర్చోండి, రండి. కార్యక్రమం ప్రారంభించుకుందాం. కాజా చోడదా భాయ్ సాబ్కు ఫతావుల్లా గారు కార్యక్రమం ప్రారంభించుకోవాలి, రండి సార్. మీ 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 ఆసనాల్లో ఆశలు కావాలని కోరుతున్నాం. ఆఖరు అమ్మా మీ మీ సీట్లో కూర్చోండి సార్. రాజుగారు దయచేసి కూర్చో, మహిళలు కూర్చోవాలమ్మా.